మనందరికీ కష్టాలు తీసుకొచ్చేది ఏదండి? మనందరికీ కష్టాలు తీసుకొచ్చేది ఏది? మన శరీరంలో మన మనస్సు.
మనసే.
భగవంతునికి మనకి మధ్యలో ఉన్న తెర మనసే. కాబట్టి తెలుసుకున్నాడు ఎవరైనా సరే ఆ మనస్సు అనే తర్గాన్ని తెరని తెరని పొలిగించి ఉంటే డైరెక్ట్గా పరమాత్మతో ఇంకా సందేహం సందేహం ఏర్పడుతుంది. ఆ విధంగా చేయాలి మన అందరికీ చెప్పబడింది. అది తను చేసి చూపించాడు రాములు. ఇకపోతే ఆ మూడు బాణ ఉన్నాయి చేశారు కదా, మూడు. ఒకటి ధర్మం చెప్పాను. ధర్మం అంటే ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఏం చేసిన పని కూడా మొత్తం కూడా అన్ని కూడా ధర్మబద్ధంగా ఉండాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి.
శాస్ శాస్త్రబద్ధంగా ఉంది.
అందుకోసమని మళ్ళీ నేను పక్క వెళ్తాను అనుకోకండి. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ మళ్ళీ అదే స్వరూపం కృష్ణుడుగా వచ్చినప్పుడు అక్కడ కూడా మనకు చెప్పబడే విషయం ఏంటంటే, నీవు చేసే ప్రతి కర్మ, నేను కామన్నాను, అది కర్మ కింద మార్చారు.
స్వధర్మం
ఇక్కడ కర్మలు చేసేప్పుడు మూడు రకాల విషయాలు మీరు కనుక పాటిస్తే అది కర్మ కాకుండా యజ్ఞంగా మారుతుంది అని భగవద్గీత చెప్పాడు. ఏమిటి మూడు అంటే, ఒకటి మొదట చేసేటండి పని ఏదైనా సరే అది ధర్మబద్ధంగాను శాస్త్రబద్ధంగా ఉండాలి. అంటే నువ్వు ఏ పని చేస్తున్నా అది శాస్త్రం ఒప్పుకుంటుందా లేదా అవి తెలుసుకో. ముందు తెలుసుకుని అప్పుడు చేయి. మొదటి. రెండోది, మేము ఈ విషయాల ప్రపంచంలో మనం బతుకుతున్నాం కాబట్టి మన తోటి ప్రాణుల పట్ల మనం దయ దయ కలిగి ఉండాలి.
ప్రప భూతహితే హితేరత సర్వభూత హితేరత
సర్వభూత ఇతర ఇతర అన్ని భూత అన్ని బాణాలు అంటే బాణాలు అంటే బాణులు అన్ని పట్ల నువ్వు జాలితో ఉండు.
అన్ని ప్రాణుల యొక్క
అనగా మనం తెలియక మాంస మాంస భక్షణ చేస్తున్నాం, దానివల్ల కొన్ని ప్రాణం చంపుతున్నామా లేదా? అదొకటే కాదు, ఇక్కడ భూతదయ అంటే మీరు పక్కవాడిని ఏడిపించాను అనుకోండి, పక్కవాడిని ఏడిపిస్తున్నాడు, వాడు నాలాగా ముసలివాడు బలహీనుడు, వాడి స్థలం లాక్కున్నావు, బలం లాక్కున్నావు, ఏవో చేశావు, అప్పుడు అది కూడా నువ్వు చేసిన అహింస.
హింస.
హింస.
కాబట్టి ఇటువంటి పని కూడా చేయొద్దు. రెండో విషయం చెప్పాను, నువ్వు చేసే పని ఇతర ప్రాణులకి ఇతర ప్రాణులకి హితంగా ఉండాలి, అది చేయమంటున్నాడు భగవద్గీత చెప్పాను.
కష్టం కలిగి
ఇక మూడోది, ఏ పని చేసినా అది నా కొరకు నా కొరకు చేయి,
నా ప్రీతి కొరకు
భగవంతుడి కోసం చేయి. ఈ మూడు విధాలుగా నువ్వు జీవితంలో పాటిస్తే నువ్వు చేసే ప్రతి కర్మ యజ్ఞంగా మారుతుంది. ఎప్పుడైతే అది యజ్ఞంగా మారుతుందో ఆ కర్మ యొక్క ఫలితాలు నిన్ను బంధించవు. ఆ విధంగా నువ్వు మళ్ళీ జన్మకు రాకుండా సరిపోతుంది. నన్ను పొందాల్సిన అనుకుంటే ఈ విధంగా చెయ్యి అని భగవద్గీత చెప్పాడు. కాబట్టి ఏ అవతార పురుషుడు జన్మమే భూమి మీద జన్మించిన వాడు మొదలు చెప్పిన విషయం ధర్మాన్ని పాటించాడు. కాబట్టి మనందరూ కూడా ధర్మాన్ని పాటించడము, ఆచరించడం చేయడం ద్వారా మనం మనం ఉద్ధరించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దయచేసి మళ్ళీ మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా ధర్మాన్ని పాటించే విధంగా మనం చేసుకుంటూ ఉంటాం. ఆ విషయాన్ని చూపించడానికి రాముడు వారు ఒకే మాట, నేను ఒక్కసారి మాట మాట్లాడితే అదే మాట. ఇక దానిలో ఉన్న ఏమిటి, ఎందుకు చెప్పాడు ఒక మాట అని అంటే, మనందరికీ మనకు వచ్చి వచ్చే వాక్ ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. లోపల అనాహత చక్రి చక్రం దగ్గర నుంచి మనకి అగ్ని పుడుతుంది. ఆ అగ్ని ద్వారా ఈ మాట వస్తుంది.
మణిపూరకం.
కాబట్టి నీవు మాట్లాడిన ప్రతి మాటకి వెనకాల అగ్ని సాక్షి. పెళ్లిలో చూపిస్తున్నాం మీకు, మనం చేస్తున్నాం పెళ్ళి, అది నీ లోపలే ఉంది అగ్ని, అక్కడి నుంచి వస్తుంది నీ వాక్కు. కాబట్టి ఆ వాక్కుకి ఎంత శక్తి ఉందో తెలుసుకోవాలి. కాబట్టి నోటికి వచ్చిన మాటలల్లా అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకుందాం ప్రయత్నం చేయకండి. ఏమవుతుందంటే భగవంతుడు ఇచ్చిన ఆ అగ్నితో కూడిన వాక్ని దుర్వినియోగం చేస్తున్నాం. అదే మనం ఎక్కడ పడిపోతున్నాం మనకు తెలియదు. ఎంత తెలివిగా ఉన్న అబద్ధాలు మాట్లాడితే అంత గొప్పవాడు అని అనుకుంటున్నాం. లౌకికం దాని పేరు పట్టాం. అబద్ధాలు వాడేవాడు చేసేది ఆ లౌకికం అంటున్నాను. పెద్దవాడు చేస్తే లౌకికం, చిన్నవాడు చేస్తే అబద్ధం. అది మన దగ్గర నడుస్తున్న విధానం కాదా కాదా అమ్మా?
నీకు చెప్పేది అర్థం కావట్లేదు ఒకటి.
అర్థం అవుతున్నది, కొంచెం జాగ్రత్త.
నేను టీచర్ గారు
పెద్దవాళ్ళు అదే పని కనుక చేస్తే మనం అనుకుంటున్నాము ఆయన లౌకికుడు అని తప్పించుకుంటున్నాం. అదే లౌకికుడు అండి అంటే అదో గొప్ప విద్య కింద అనుకుంటున్నాం.
ఆయన తనలో లోకుడండి,
అదే చిన్నవాడు చేస్తే వీడు అబద్ధం మాట్లాడుతున్నాడు అని చెప్పి అతన్ని శిక్షించడానికి సో కాబట్టి పెద్దవాళ్ళ ద్వారానే ఎక్కువగా తప్పు జరుగుతున్నదని గ్రహించండి అని చెప్తున్నారు.
వాడు దొంగ చేశాడు, అబద్ధం ఆడుతుంటాం. ఎందుకంటే అందరిలోంచి వచ్చేది ఇక్కడి నుంచి వాక్కు, వాడు కానీ వీడు కానీ. కాబట్టి ఆ వాక్కు విలువ తెలుసుకొని మాట్లాడండి. మొదట మొదటి ఏం చెప్పాను? ధర్మం చెప్పాను, ధర్మం పాటించాలని చెప్పాను కదా ఇప్పుడే. రెండోది ఏం చెప్తున్నాను అంటే ఈ యొక్క మాటని ఒక బాణంలాగా వాడండి, దానికి ఒక విలువ ఉంది, ఆ విలువను తెలుసుకుని వాడండి.
వాక్ వాక్
మేము చెప్పే మాట వలన ఒక్కొక్కళ్ళు దెబ్బ దెబ్బతిని పడవచ్చు. దెబ్బతిని అంటే మనం నష్టం కలిగించే పని చేయొచ్చు మనం చెప్పిన మాట వల్ల.
ఇంకొకళ్ళకి నష్టం కలిగించే విధంగా మాట్లాడకండి, నష్టం కలిగించే విధంగా మాట్లాడకండి,
లేక మనం సరిగా మాట్లాడితే కష్టంలో ఉన్నవాడిని మనం పైకి ఉప ఉపదీసుకోవచ్చు తీసుకోవచ్చు.
పైకి తీసుకురాగలరు
రెండో విధాలుగా కూడా నీ వాక్కు ఉపయోగపడుతుంది. కాబట్టి దాని యొక్క విలువ తెలుసుకుని మనం వాక్కుని సజావుగా వాడుకుని మనం చేద్దాము.
ఒక బాణంలాగా.
రెండో విషయం.